ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. స్త్రీలు తెలిసి కానీ తెలియక కానీ ఈ పనులు చేశారు అంటే మీకు లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోవటం ఖాయం. సహజంగా దేవుడి యొక్క ఫోటోల్ని, అది ఏ దేవతామూర్తి ఫోటోలు అయినప్పటికీ కూడా తెలిసి కానీ తెలియక కానీ చేయి జారినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షాన్ని దూరం అవుతారు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి గురవుతారు అని మన మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. అలాగే బంగారము, వెండి వస్తువులు మీరు ఏదో ఒక కోపంలో ఉండో ఆవేశంలో ఉండో మీరు గనక గిరాటు వేసినట్లయితే, విసిరి కొట్టినట్లయితే మీకు లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. అలాగే మన చేతిలో ఉన్న మసిగుడ్డలు, అంటే వంట చేసేటప్పుడు వాడే క్లాతుల్ని కానీ చీపిరి కట్టల్ని కానీ మనం గిరాటు వేసినా, ఎక్కడ పడితే అక్కడ పడవేసినా, తెలిసి కానీ తెలియక కానీ వాటిని తొక్కినప్పటికీ కూడా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు అని మన పెద్దలు తెలియచేస్తున్నారు. ఏ స్త్రీ అయితే నట్టింట కూర్చుని ఏడుస్తుందో, ఏ స్త్రీ అయితే నట్టింట కూర్చుని కురులు విరబోసుకుని దువ్వుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు కాక ఉండదు అని చెప్పి మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. అలాగే సూర్యోదయానికి అలాగే సూర్యాస్తమయానికి ముందు సమయాలలో ఏ స్త్రీ అయితే దువ్వుకోవటమో జుట్టు విరబోసుకుని ఉండటమో గనక చేసినట్లయితే ఆ ఇంట లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఏ ముత్తైదు మీ ఇంటికి వచ్చినా, అంటే నిండు సుమంగళి ఎవరైనా మీ ఇంటికి వస్తే బొట్టు పెట్టకుండా పంపకూడదు. ఈ సత్యాన్ని ప్రతి ఒక్క స్త్రీ తెలుసుకోవాలి. అలాగే మీరు తెలిసి కానీ తెలియక కానీ, అంటే నోటి వెంపట మాట్లాడే మాట అపస్మృతులు ఎప్పుడూ కూడా మీ నోట వెంపట రాకూడదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఎక్కువగా రోధిస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండను కాక ఉండదు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఈ సత్యాన్ని గమనించి ఆ స్త్రీ జాగ్రత్త పడినట్లయితే లక్ష్మీదేవి ఆగ్రహానికి బదులు లక్ష్మీదేవి అనుగ్రహానికి గురవుతారు. కాబట్టి ఈ విషయం అందరికీ తెలిసినప్పటికీ ఆచరణలో ఉండలేం కాబట్టి అందరూ ఒకసారి గుర్తు చేసుకుని ఆచరించాలి అనే ఒక సదుద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. నమ్మకం ఉన్నవారు ఆచరించండి, సత్ఫలితం వచ్చి తీరుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షములు మీ అందరిపైన ఉండి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలనే సదుద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా J K R Jayam TV, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
నా పేరు సీత. నేను సార్ దగ్గరికి ఇట్లా నా పరిస్థితి బాగుండక నేను సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ నా సమస్యలన్నిటికీ పరిష్కారం చెప్పారు. సార్ చెప్పినట్లు చేసినందుకు నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు రిజల్ట్ కనబడింది.